శుభమస్తు. లోకంలో రెండు విషయాలు ఘర్షణలో ఉన్నాయి. ఒకటి, కులం పేరిట ఒక వర్గాన్ని అవమానించడం. రెండు, పాండిత్యం పేరిట మేం మాత్రం సిద్ధం కామా అంటూ ప్రశ్నించడం. రెండు గర్హనీయమే, రెండు దోషమే. ఆలయానికి వెళితే ఆలయంలో తీర్థప్రసాదాలు షఠారి అందించే వ్యక్తులు ఉంటారు. అర్చకులు అని వారిని మనమంతా కూడా సంబోధిస్తున్నాం. ఏ ఆలయంలోనైనా అర్చకుడు కార్పొరేట్ స్టైల్తో టక్ చేసుకొని, బెల్ట్ పెట్టి, టై వేసుకొని తీర్థప్రసాదాలు పెడితే అంతే భక్తి తాత్పర్యంతో, అంతే ఆధ్యాత్మిక భావంతో మనం స్వీకరిస్తామా? ఒక దొంగను బంధించే సమయంలో ఒక పోలీసు అధికారి నిర్ణీతమైనటువంటి డ్రెస్సు వేసుకుని ఉండాలి. లేని ఎడల చట్టం అంగీకరిస్తుందా? ఒక దోషిని శిక్షించే సమయంలో లేదా జడ్జిగా ఉండే సమయంలో నేరారోపణ చేసిన తర్వాత ఇది చట్టం, ఇది శిక్ష అంటూ అమలు చేయండి అని చెప్పే సమయంలో ఆ జడ్జి గారు, న్యాయవేత్త నిర్ణీతమైనటువంటి విధి విధాన పురస్సరమైనటువంటి ఆహార్యం దుస్తులలోనే ఉండాలి. అలాంటి వారిని ఇతరులు ఎవరైనా అవహేళన చేస్తే చట్టం అంగీకరిస్తుందా? న్యాయస్థానాన్ని ధిక్కరించకూడదు. ధిక్కారణ కేసు కింద, దోషం కింద చట్టం శిక్షిస్తుంది. అలాంటప్పుడు ఆలయంలో విధిలో ఉండే ఒక అర్చకుడు, నీకు విశ్వాసం లేకపోతే లేకపోవచ్చును కాక, ఆ అర్చకుడిని అవమానించే హక్కు ఎవరిచ్చారు మీకు? ఎంత పాపమిది, ఎంత దోషమిది? అడిగేవారు లేరు ఇక్కడ. హిందూ సంబంధంగా వచ్చే చట్టాలేవి కూడా లేని కారణం చేత ఇలాంటి అల్పమైనటువంటి పలసనైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మళ్ళీ ఆలోచన చేద్దాం. టక్ చేసుకొని, టై కట్టుకొని, బెల్ట్ పెట్టుకొని ఎవరైనా ఆలయంలో తీర్థం పెడతామంటే మనం తీసుకుంటామా? అక్కడ అర్చకుడు అలాగే ఉండాలి. ఆ అర్చకుడిని మనం ఏ విధంగానైనా సంబోధించవచ్చు. ఆ అర్చకుడు ఎప్పుడు అలాగే ఉండాలి. ఇది రెండో వితండవాదం. ఒక జడ్జి కావచ్చు, ఒక పోలీసు ఉన్నతాధికారి కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఒక లాయర్ కావచ్చు, ఈ వివిధ వృత్తులలో ఉండేటటువంటి వారు ఆ వృత్తి ధర్మంలో ఉన్నప్పుడే ఆయా దుస్తులను ధరించి ఇతర సమయాలలో కుటుంబంతో కాలక్షేపం చేసే సమయంలో సాధారణంగా సామాన్య మానవుల వలె ఉండగా అర్చకుడి మట్టుకు అలా వీల్లేదు అంటుంది ఈ సమాజం. ఏం ధర్మం అండి ఇది? ద్వంద్వీభావం కాదా? ద్వైతీభావం కాదా? పొరపాటుగా కూడా ప్రభుత్వాలు కావచ్చు, సామాన్య ప్రజానీకం కావచ్చు, ఆలయాలలో ఉండే అర్చకులను అవమానించరాదు. దైవం ఒక విగ్రహం, నిగ్రహం కోసమే విగ్రహం, అందరికీ తెలిసిన జ్ఞానమే. అయినా కూడా ఒక ఆలయం, ఒక విగ్రహం, ఒక అర్చామూర్తి విశ్వాసంతో ఉండేటటువంటి కోటాను కోట్ల భారతీయులు, 140 కోట్ల భారతీయులు, ఆస్తికులు, ఇలాంటి వారంతా కూడా ఆలయాలకు పోటెత్తేటటువంటి తరుణంలో అర్చకుడిని తోసివేయడం, అర్చకుడిని దండించే విధంగా ప్రయత్నం చేయడం, అర్చకుడిని హింసించడం, అర్చకుడిని తూలనాడడం, అర్చకుడిని అసభ్య పదజాలంతో సంబోధించడం ఎంత హేయం, ఎంత హీనం, ఎంత దిగజారుడుతనం. అడిగేవారు లేరు, చట్టాలు లేవు, అమాయకుడితగాడు అనేటటువంటి విశ్వాసంతో కదా శంకరమంచి సత్యం గారి అమరావతి కథలలో కథలు చదివితే ఆ అర్చకుడి మనస్సు ఏమిటో తెలుస్తుంది. ప్రతిరోజు కూడా దేవుడు ఉన్నాడో లేడో అని సందేహించే వారి కోసం దేవుడు లేడు అంటూ మూర్ఖంగా వాదించేటటువంటి నాస్తికుల కోసం, దేవుడున్నాడు అంటూ విశ్వసించేటటువంటి ఆస్తికుల కోసం, సర్వే సర్వత్రా అందరి కోసం ఏ భేదభావం లేకుండా లోకా సమస్తాః సుఖినో భవంతు అని బోధించేటటువంటి సంబోధించేటటువంటి వ్యక్తి అర్చకుడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. ప్రపంచానికి శాంతి కలగాలి, ఓం శాంతి శాంతి అని సంబోధించేటటువంటి వారు అర్చకులు. అలాంటి అర్చక వ్యవస్థను ఈనాటి కాలంలో భ్రష్టు పట్టించే విధంగా కుహనా రాజకీయవేత్తలు పెరిగిపోతున్నారు. తప్పు వ్యవస్థది కాదు, తప్పు ప్రజలది కూడా. అలాంటి ఆ రాజకీయవేత్తలను ఎప్పుడు ఎలాంటి పరిస్థితులలో కూడా సమర్థించకూడదు. అలాగని అర్చకులందరినీ సమర్థించమని కూడా కాదు సుమా, కానీ ఎక్కువగా అధిక శాతం ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అర్చక వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా రాజకీయ వ్యవస్థలు ఆలయాలలో తిష్ట వేస్తున్నాయి. అర్చకుడికి భగవంతుడికి మధ్య ఒక అనుబంధం ఉంది. అర్చకస్తు హరి సాక్షాత్ అని సూత్రం. సాక్షాత్తు ఆ శ్రీహరి ఇక్కడ అర్చకుడు. స్వామి విగ్రహం ఏమీ చేసుకోలేడు కదా. స్నానం చేయాలి అన్నా అర్చకుడే చేయాలి, వస్త్రం కట్టుకోవాలి అన్నా అర్చకుడే కట్టాలి, బొట్టు పెట్టుకోవాలి అన్నా అర్చకుడే పెట్టాలి. అలాంటప్పుడు ఆ అర్చకుడు సాక్షాత్తు ఆలయంలో ఉండే ఆ ప్రధాన అర్చామూర్తికి ప్రతీక కాగా అలాంటి అర్చామూర్తిని దూషిస్తారా, తులనాడుతారా, అవమానం చేస్తారా? మహాపాపం, మహాపాపం, మహాపాపం. ఇలాంటి సందర్భాలు ఎక్కడ ఎవరికి కనిపించినా కూడా ఆస్తికులంతా కూడా ముక్తకంఠంతో ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మెతకగా మాట్లాడడం వేరు, సందర్భాన్ని అవకాశాన్ని చూచుకొని కఠినంగా వ్యవహరించడము వేరు. పాము ఎవరిని కాటు వేయకూడదు, కానీ బుస కూడా కొట్టకపోతే చిన్నపిల్లవాడు కూడా రాతి బిడ్డతో కొట్టి చంపివేస్తాడు అంటుంది నీతి కథ. హిందువులమైన వారంతా కూడా, మనమంతా కూడా ఇలాంటి సందర్భాలలో కాస్త కఠినంగా గొంతు విప్పి మాట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. లేని ఎడల మన ఉనికే ప్రశ్నార్థకంగా మారబోతుంది. ఆలోచన చేద్దాం.
అవకాశం దొరికితే, సందర్భం అలాంటిది ఎదురైతే తప్పక ప్రశ్నించే ప్రయత్నం చేద్దాం. ప్రశ్నిస్తేనే సమాధానం లభిస్తుంది. హక్కులు ప్రశ్నించే వారికే లభిస్తాయి. ఆలోచన చేద్దాం. మీ Kakunuri Suryanarayana murthy. శుభమస్తు.